Hi friends, ఎలా ఉన్నారు? మాకైతే బాగాలేదండి. మా vijayawadaలో అయితే బాగా అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పడిన దానివల్ల ఏంటంటే బాగా వాటర్ అయితే వచ్చేసిందండి. ఇంకా మా ఇంటి వరకు అయితే వచ్చేసింది వాటర్ అంతా కూడా. ఇంకా కొంచెం బయట వరకు అయితే వచ్చేయండి. ఇంకా జస్ట్ మా ఇంట్లోకి రావడానికి కొద్దిగానే మిగిలింది, అదంతా కూడా నేను చూపిస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా కింద ఉన్నాయన్నీ కూడా పైన అయితే పెట్టేసుకున్నాం అనమాట. మాకైతే కట్ట అయితే తెగిందండి. ఆ కట్ట తెగిన దానివల్ల వరద నీళ్ళు, అలాగే డ్రైనేజ్ వాటర్, ఇంకా నిన్న ఆగిపోయిన వాటర్ అవన్నీ కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఇళ్లలో కూడా అయితే వచ్చేస్తున్నాయండి. మా ఏరియాలో కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా జస్ట్ కొద్దిగానే మిగిలిందండి మా ఇంట్లోకి రావడానికి. అదంతా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కింద ఉన్నాయన్నీ కూడా పైన అయితే పెట్టేసాము. ఇంకా జస్ట్ అయితే కొద్దిగానే మిగిలి ఉందన్నమాట వాటర్ రావడానికి. ఇదిగోండి ఇదంతా కూడా వాటర్ ఇలా వచ్చేసినాయి. ఇంకా జస్ట్ కొంచెమే ఉంది లోపలికి రావడానికి. ఇదిగోండి ఇంకొద్దిగా మెట్టు కొంచెం పైకి ఎక్కితే ఇంకా లోపలికి అయితే వచ్చేస్తాయి. మాకేంటంటే కింద ఉండిద్ది అనమాట, డౌన్లో ఉంటుంది హౌస్ అయితే. ఇంకా లోపలికి అయితే వచ్చేస్తాయి అని ఇంకా అన్నీ సర్దేసుకుని అయితే కింద వరకు అయితే అన్నీ పైన పెట్టేసుకున్నాము. చూడాలి లోపలికి వస్తాయేమో అని. తీస్తా ఇగో.
చాటలు. అమ్మా, పడవ చేసి ఇక్కడ ఆడుకుంటాము. అప్పుడే పడవ చేసి మేము ఇక్కడ ఆడుకుంటామా.
పడవలు చేసుకుని ఆడుకునేంత మంచి వాటర్ కాదు ఇది. వస్తాయి పైకి వస్తాయి డ్రైనేజ్ వాటర్ అన్ని చండాలంగా అవన్నీ అట్లా తొక్కకూడదు. పదండి లోపలికి వెళ్దాం. ఇంకా
లోపలే ఉండండి, బయటికి రాకండి.
లేవు అసలు. వెళ్ళడానికి కూడా లేదు.
ఏం కాదు, వెళ్తా ముందు రోడ్డు మీదకి వెళ్తా లేదా బండి? మరి అమ్మని ఎలా తీసుకొస్తావు?